ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు తులారాశి వ్యక్తులు మాటలతోనే విజయం సాధించే రోజు. అయితే ఈరోజు ఎటువంటి శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు? అనుకూల అననుకూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో వీరికి ఏం కనిపిస్తున్నాయి? పూర్తి వివరాలు అన్ని కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక తులారాశివారు అలంకార ప్రియులు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అనే తపన కూడా తులారాశివారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక ఈరోజు మాటలతోనే విజయం సాధించే రోజు. ఈరోజు బుధవారం కావటం వల్ల పెద్ద అదృష్ట ఫలితాలను తులారాశి వ్యక్తులు సొంతం చేసుకుంటారు. ఎందుకంటే బుధుడు అనే గ్రహం మీ యొక్క మాటల, బుద్ధి, సంభాషణ మరియు వ్యాపారానికి అధిపతి. బుధవారం రోజునే ఈ గ్రహం బలంగా ఉండటం వల్ల మీకు మాటల్లో మంత్రం ఉంటుంది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మీరు చెప్పే మాటలు చుట్టుపక్కల వాళ్లను ఆకర్షిస్తాయి. మీ కంఠధ్వనిలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం, ఆకర్షణ మరియు వాక్చాతుర్యం కనిపిస్తుంది. మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఉదయం సమయంలో తీసుకోండి. మీరు ఎవరినో ఒప్పించాలి అనుకుంటే కనుక ఈ సమయం ఈరోజు మీకు చాలా సులభమవుతుంది. మీరు కోపంగా ఉన్నవారితో మాట్లాడాలనుకుంటే మీ ఒక్క మాట చాలు, పరిస్థితి ఏంటో తేలిపోతుంది. ఉదయం సమయంలో మీరు చేసే చర్చలు మీ యొక్క భవిష్యత్తుకు మార్గాన్ని వేస్తాయి. కాబట్టి ఉదయం మొదటి మూడు గంటల్లో మీరు చేసే ప్రతి సంభాషణ, ప్రతి ఫోన్ కాల్ లేదా ప్రతి మెసేజ్ చాలా కీలకమైంది. మీ మాటల్లో సత్యం, సున్నితమైన శక్తి, మధురత ఉంటే కనుక ఈరోజు మీరు ఏ స్థాయిలో అయినా సరే విజయాన్ని సాధించగలుగుతారు. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు బుధగ్రహ ప్రభావం అతి గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఈ సమయంలో తులారాశివారు ఏ రంగంలో ఉన్నా సరే మాటలతోనే పరిస్థితిని మార్చేస్తారు. ఉదాహరణకి మీరు ఆఫీసులో ఉన్నా మీ ప్రెజెంటేషన్ వినేవారు మంత్రముగ్ధులవుతారు. మీరు టీచర్ కానీ, లాయర్ కానీ, కౌన్సిలర్ కానీ, మార్కెటింగ్ లేదా మేనేజ్మెంట్ రంగంలో ఉండి ఉంటే ఈరోజు మీ యొక్క టాక్లోనే విజయానికి బలమైన ఆధారం ఉంటుంది. మీరు వివాదంలో ఉన్న మాటలతో శత్రువును చిత్తు చేసేస్తారు. ఇది మీరు కఠినంగా మాట్లాడటం కాదు, మీరు లోతైన మాటలతో, సున్నితమైన తర్కంతో ఎదుటివారి హృదయాన్ని తాకుతారు. బుధుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు మీరు మాటల్లో తర్కాన్ని చూపిస్తారు. అంటే లాజిక్గా మాట్లాడతారు, సృజనాత్మకంగా ఆలోచిస్తారు, సమాధానాలు అందిస్తారు, ఇతరుల యొక్క మనస్సును గెలుచుకుంటారు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక ప్రత్యేకమైన సందేశం కానీ లేదా ఆఫర్ కానీ మీ ముందుకు వస్తుంది. మీరు ఎంత శాంతంగా స్పందిస్తారో అంత మంచి ఫలితం మీకు దక్కుతుంది. ఒక సీనియర్ లేదా పెద్దవారి చేత మీ మాటలకు ప్రశంస కూడా దక్కవచ్చు. ఇక సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు సమయం ప్రేమ సంబంధాలు, కుటుంబ బంధాల పట్ల ఆప్యాయంగా ఉంటుంది. ఈ సమయంలో మీ మాటలే సంబంధాల దిశను నిర్ణయిస్తాయి. మీరు ఎవరితో అయినా సరే అనుకువగా మాట్లాడితే గడిచిన పాత విభేదాలు సరవుతాయి. ప్రియమైన వ్యక్తి, జీవిత భాగస్వామి లేదా ప్రేమలో ఉన్నవారు మీ మాటలతో మైమర్చిపోతారు. తులారాశి వారికి ప్రేమ అనేది సమతుల్యత, సంభాషణ మరియు సహనం. ఈరోజు ఈ మూడు లక్షణాలు గరిష్టంగా పనిచేస్తాయి. ఎవరో మీరు చెప్పిన మాటలతో ప్రేరణ పొందవచ్చు. మీ మాటలతో ఎవరో జీవితానికి మార్గదర్శకం ఇవ్వవచ్చు. మీరు మాట్లాడిన దానితో ఎవరినో క్షమించేలా చేయవచ్చు. ఈ సాయంత్రం ఒక చిన్న వాదన వచ్చినా మీరు గెలుస్తారు. కాని గెలుపు తర్కంతో కాదు, తాకిడితో కాదు, అది మీ యొక్క సున్నితమైన హృదయంతో వస్తుంది. ఇక రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు తులారాశి వారికి ఆత్మబలం పెరుగుతుంది. ఈ సమయంలో మీరు మాట్లాడేది కాకుండా వినేది కూడా ఒక శక్తి అవుతుంది. బుధుడు మరియు చంద్రుడు కలిసి మీలో ఒక తాత్విక ఆలోచనను తీసుకుని వస్తారు. నేను మాటలతో మాత్రమే కాదు, నిశ్శబ్దంతో కూడా గెలవగలను అని. మీరు ఈరోజు మాట్లాడిన ప్రతి మాట ఒక రికార్డ్లాగా తిరిగి మనసులో నడుస్తుంది. మీకు తేలుతుంది మీరు ఈరోజు ఎవరి మనసులో అయినా సరే సానుకూల గుర్తు వదిలారు అని. అలాగే ధ్యానం లేదా ప్రార్థన చేస్తే మీ అంతరంగం మరింత స్పష్టమవుతుంది. మీ యొక్క జీవిత దిశ పట్ల ఒక కొత్త విశ్వాసం మీకు పుడుతుంది. అలాగే ఈరోజు తులారాశి వారికి ప్రధానంగా ప్రభావం చూపే గ్రహాలు మూడు: బుధుడు, శుక్రుడు, చంద్రుడు. బుధుడు వాక్చాతుర్యం, చాతుర్యం, ఆలోచనను అందజేస్తాడు. శుక్రుడు ప్రేమ, మాధుర్యం, సౌందర్యాన్ని అందజేస్తాడు. చంద్రుడు భావాలు, మనసు మరియు నిర్ణయాలను అందజేస్తాడు. ఈ మూడు గ్రహాలు త్రికోణ యోగంలో ఉంటాయి. అంటే మీరు మాట్లాడిన మాటల్లో ప్రేమ, జ్ఞానం, భావం మేళవించబడతాయి. ఇది అరుదైన యోగం. దీనివల్ల మీరు ఇతరుల యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకుని సరైన పదాలు వాడగలుగుతారు. అదే కారణంగా ఈరోజు మీరు ఎక్కడున్నా సరే మీ మాటల వల్లే విజయ ద్వారం కూడా తెరుచుకుంటుంది. ఇక ఉద్యోగ విషయంలో చూస్తే ఈరోజు మీ యొక్క మాటలతో సీనియర్లను మెప్పించడం చాలా సులభమవుతుంది. మీ ప్రతిపాదనలు ఆమోదం పొందే అవకాశం ఉంది. మీ సహోద్యోగులు కూడా మీకు మంచి మద్దతునిస్తారు. సంభాషణలో స్పష్టతను ఉంచండి. ఒత్తిడిలో మాటలు తప్పకూడదు. అలాగే వ్యాపారస్తులకి చూస్తే కస్టమర్లతో కానీ లేదా భాగస్వాములతో మాట్లాడే సమయంలో మీ మాటలు ఒప్పించగల శక్తిని కలిగి ఉంటాయి. కొత్త ఒప్పందాలు సంతకం చేయటానికి ఇది ఉత్తమమైన సమయం. మీరు ప్రోడక్ట్ గురించి చెప్పే ఒక లైన్ చాలు, అమ్మకాల దిశ మారిపోతుంది. ఇక చదువుకునే విద్యార్థులకి చూస్తే ఇది చర్చలు, డిబేట్లు లేదా ప్రజెంటేషన్లలో మెరుపు ప్రదర్శన చేసే రోజు. మాటల స్పష్టతతో మీరు టీచర్లను ఆకట్టుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ప్రేమికులకు మాటల ద్వారా మమకారం పెరిగే రోజు. మీరు ప్రేమించే వ్యక్తి మీ ఒక్క మాట కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఆ ఒక్క మాట చెప్పగానే వారి ముఖంలో చిరునవ్వు వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న సమస్యలు మాటలతో పరిష్కారం పొందుతాయి. మీ తల్లిదండ్రులతో మాట్లాడితే వారు మీ యొక్క ఆలోచనల గురించి గర్వపడతారు. పెళ్లైన వారికి ఈరోజు ప్రేమ పునరుజ్జీవం పొందే రోజు. ఒక పాత అపార్థం ఈరోజు సరిగ్గా తేలిపోతుంది. అలాగే ఆర్థికంగా చూస్తే మాటలతో సంపాదించే వ్యక్తులు, ముఖ్యంగా marketing, counselling, real estate, media, teaching ఇటువంటి రంగాల్లో ఉన్నవారు ఈరోజు మంచి లాభాలను పొందుకుంటారు. మీ యొక్క ఆలోచన ఒక ఆర్థిక మార్గం అవుతుంది. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే బుధుడు కంఠ గ్రహం కాబట్టి ఎక్కువగా మాట్లాడటం వల్ల గొంతు అలసట రావచ్చు. నీరు ఎక్కువగా తాగండి. పుదీనా లేదా తులసి టీ తాగటం మీకు చాలా మంచిది. అలాగే ఆధ్యాత్మికంగా చూస్తే ఈరోజు శ్రీ విష్ణువు లేదా శ్రీ హయగ్రీవ స్వామిని ప్రార్థిస్తే మాటల శక్తి మరింత పెరుగుతుంది. హోం హ్రీం బుధాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ముఖ్యంగా ఈరోజు మీకు ఇచ్చే సందేశం ఏమిటంటే మీ నోటి మాట మంత్రం. మీ యొక్క ఆలోచన అనేది ఆయుధం లాంటిది. మీరు మాట్లాడింది ఒక అవకాశం. అందుకే ఈరోజు మీరు చెప్పిన ప్రతి మాటకు జీవం ఉంటుంది. అయితే ముఖ్యంగా అదృష్ట సమయం ఈరోజు వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు. శుభరంగు ఆకుపచ్చ, శుభ దిశ తూర్పు, శుభ అంకె ఐదు, శుభ మంత్రం ఓం హ్రీం బుధాయ నమః. దేవతారాధన శ్రీ విష్ణువు కాని హయగ్రీవ స్వామి కాని. శుభ ఫలితం వచ్చేసి మాటలతో విజయాన్ని సాధిస్తారు, కొత్త అవకాశాలు దక్కుతాయి, అలాగే గౌరవాన్ని పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, మాటలతో ఎటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.